సో మరి మీ ఉప్పల్కి వచ్చినట్టు అయితే ఇక్కడ ఉద్యమకారుల విషయంలో వదిలిపెట్టి పక్క నుంచి వచ్చిన వాళ్ళే ఈ కాన్స్టిట్యున్సీ మీద ఎక్కువ దబాయిస్తున్నారు కూడా తెలుస్తుంది, వాస్తవమేనా?
యాక్చువల్లీ ఇది మేము పార్టీలో ఉన్నాం, అందులో నేను ఒక రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినామని పార్టీ లైన్ని కాదని మేము మాట్లాడలేము. మేము పార్టీకి చాలా సందర్భాల్లో దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. స్థానికులము, స్థానిక ఉన్న సమస్యలపైన మాకు అవగాహన ఉంది. ఆనాడు ఉద్యమంలో మీ యొక్క పిలుపునిస్తే ఆ ఉద్యమ స్ఫూర్తిని కూడా రాష్ట్రంలో ఉప్పల్ని ఒక సపరేట్ అంటే ఉద్యమం స్ఫూర్తిగా ఉండే విధంగా వేరే జిల్లాలకు వేరే నియోజకవర్గాలకు స్ఫూర్తిగా ఉండే విధంగా ఉప్పల్ ధర్నాలు కానీ రస్తారోకలు కానీ ఉద్యమం ఒక స్ఫూర్తిని చూపించిన వాళ్ళం. కాబట్టి స్థానికులకే అవకాశం ఇవ్వాలి, అందులో ఈసారి బీసీలకే ఇవ్వాలి అని మేము చెప్తున్నాం. వేరే వారు ఆశించినారంటే వారి పార్టీలో ఉన్నారు కాబట్టి ఆశించడం తప్పేం కాదు. ఆశించిన వారికి అందరూ కూడా పార్టీ ఇస్తుంది అనుకోము. లాస్ట్ అంతకుముందుకు నేనే అడిగినాను, సార్ నాకు అవకాశం ఏంటి, నేను బీసీని, నాదొక నిర్ధం ట్రస్ట్ ఉంది, నేను సామాజిక సేవల్లో ముందున్నాను, నా కులం కూడా ఒక గౌన్ల కులం, స్థానికంగా నాకు ఇక్కడ గతంలో కూడా హోంమంత్రి చేసిన దేవేందర్ గౌడ్ ఉన్నారు, గతంలో 3-4 టర్ములు ఇక్కడి నుంచి అతను ప్రాతినిధ్యం వహించినారు. కాబట్టి మీరు నాకు సామాజికంగా కుల ప్రాతిపదికన చూసిన ఒక గౌన్ల కులాన్ని, ఉద్యమకారిని, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన వాడిని, మిమ్మల్ని నమ్ముకున్నవాడిని, కాబట్టి అవకాశం నాకు కూడా ఇవ్వాలని నేను గతంలో చెప్పినాను. నేను ఇప్పుడు కూడా అదే దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను.